గౌరవనీయులు పూజ్యులు, రాజకీయాల్లో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చినటువంటి మహానుభావుడు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ నా చేతుల మీదుగా నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, నా చిరకాల మిత్రులు మండవ గారు, పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, లక్ష్మణ గారు, ప్రజాప్రతినిధులు జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మిత్రులందరికీ, కోటగిరి అదేవిధంగా చుట్టుపక్కల మండల ఎన్టీఆర్ అభిమానులందరికీ, పత్రికా విలేకరులకి, పెద్దలందరికీ, సోదరి సోదరిమణులు, ఆలస్యమైన ఎంతో అభిమానంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినటువంటి కోటగిరి ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ మహానుభావుడికి మనం ఎంత చెప్పినా ఎంత చెప్పుకున్నా ఈనాడు అటువంటి మహానుభావుడు మళ్ళీ పుడతాడని కానీ లేదు, ఆ రకమైనటువంటి పద్ధతులు, నిబద్ధత, నిజాయితీ, నిక్కచ్చితనం ఉండేటటువంటి వ్యక్తులు మళ్ళీ సమాజంలో వస్తారని చెప్పి మేము ఆశించకపోయినా ఆయన బాటలో నడవటానికి కొంతమంది ప్రయత్నం చేస్తే ఈ సమాజంలో ఉన్నటువంటి ఈనాటి రుగ్మతలకు కొంతైనా సరే మనం సరిదిద్దుకునే అవకాశం వస్తుందేమోనన్న ఆశతోటి ఆయన బాటలోనే ఏ పార్టీలో ఉన్నా ఏ పదవిలో ఉన్నా నిజాయితీగా, నిబద్ధతతో, నిక్కచ్చిగా ఆయనకున్నటువంటి ఆలోచనల ప్రకారమే రాజకీయాలు ఉంటాయి తప్ప ఎక్కడా కూడా ఎన్టీఆర్ మనుషులు, ఎన్టీఆర్ ద్వారా వచ్చినటువంటి మనుషులు చీచి అనిపించుకోరు, శభాష్ అనిపించుకుంటారని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆయన నటన, ఆయన పెద్ద కళాకారుడైనప్పటికీ ఆయన ఆత్మంతా రైతు మీద ఉండేది. ఆనాడు ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక రైతు బాంధవుడుగా రైతులందరూ కూడా ఆయన అభిమానించారు. ఆయనకి తలగుడ్డ పంచగట్టుకున్నటువంటి వ్యక్తి కనపడితే ఆగి భుజం మీద చేసి, నాన్న నీకేం కావాలని చెప్పేటటువంటి ఒక ఆత్మీయ రాజకీయ నాయకుడు ఎన్టీ రామారావు గారు. రైతులు ఏ పని మీద వచ్చినా, ఆ ప్రభుత్వానికి కష్టం ఉన్నా ఇబ్బంది ఉన్నా రైతులు చెప్పినటువంటి పనిని ఎన్ని ఇబ్బందులైనా చేయాలనే కోరికున్నటువంటి వ్యక్తి పూజ్యులు ఎన్టీ రామారావు గారు.
ఈ వర్గం ఆ వర్గం, ఈ మతం ఆ మతం, ఆ కులం ఈ కులం అని చూడకుండా తెలుగు ప్రజలే నా కుటుంబం అని చెప్పారు, సమాజమే నా దేవాలయం అని చెప్పాడు, పేదవాడే నా దేవుడు అని చెప్పాడు. అందుకని ఆయనకి వంద సంవత్సరాలు శత జయంతి జరుపుకున్నా, ఎన్ని శత జయంతులు జరుపుకున్నా ఎన్టీఆర్ ని మర్చిపోదు ఈ తెలుగు జాతి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అటువంటి వ్యక్తి తెలుగు జాతికే కాకుండా భారతదేశానికే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా ఒక తెలుగువాడు ఎవరు అని అంటే ఈనాడు పేరు చెప్పగలిగేటటువంటి వ్యక్తి ఒక ఎన్టీఆర్. అది నటనా కౌశల్యంలో కావచ్చు, పరిపాలనా పరమైనటువంటి పద్ధతుల్లో కావచ్చు, ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి ఏ రకంగా ఏ రూపంలో ఉండాలంటే అది ఎన్టీఆర్ రూపం తప్ప ఇంకొక రూపం మనకు కనపడదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆనాటి శ్రీరామచంద్రుడైనా ఈనాటి ముఖ్యమంత్రి అయినా మనం చూడగలిగేది ఎన్టీ రామారావు గారి యొక్క విగ్రహంలోనే. కాబట్టి అటువంటి పార్టీలో అటువంటి వ్యక్తి యొక్క సాహచర్యంతో పుట్టినటువంటి మేము ఎక్కడున్నా ఆయన ఆశయాల కోసమే పనిచేసి ఆయన ఆలోచనల కోసమే ముందుకు నడిచి ఎంతో కొంత ఈ యొక్క వ్యవస్థలో ఆయన కోరికలు తీర్చేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈనాటి ప్రభుత్వంలో కూడా పెద్దలు మండవ గారు, ఆయన పక్కోడి మీద వేయటానికి పెద్ద గొప్ప మనిషి అండి. ఆయన మీద ఏమీ పెట్టుకోడు. ఏదైనా కూడా సుదర్శన్ రెడ్డి గారి మీద, ఎల్లయ్య మీదో, పుల్లయ్య మీద తోసేసి పక్కన పెద్ద మనిషిలాగా ఉంటాడు. అసలు ఆయన చెప్తే రేవంత్ రెడ్డి గారు కాదంటాడండి. ఇప్పుడు రమ్మనండి, మేమిద్దరం తీసుకెళ్లి అడిగిస్తాం. కాబట్టి ఆయన అడిగినటువంటి వ్యవసాయ కళాశాల పెద్దల ఆలోచనల పరంగా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి తప్పకుండా తీసుకొస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం ఎన్టీఆర్ గారి యొక్క సంక్షేమ రాజ్యాన్ని ఒక పక్క, అభివృద్ధి రాజ్యాన్ని ఒక పక్క నడుపుకుంటూనే ఒక నీతివంతమైనటువంటి నిబద్ధత కలిగినటువంటి రాజకీయాలు, కొన్ని కష్టాలున్నా ఇబ్బందులున్నా నెరవేర్చేదానికి మా ప్రయత్నం ఉంటుంది. మీరు కూడా ఏది మంచి అనుకుంటేది ఎన్టీఆర్ మనుషులుగా, ఎన్టీఆర్ అభిమానులుగా ఈ సమాజానికి ఏది మంచిదైతే దాన్ని సపోర్ట్ చేయండి. తప్పకుండా మీ కోరికలకు తగ్గట్టుగానే ముందుకెళ్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ మహా కార్యక్రమానికి తలపెట్టినటువంటి నిర్వాహకులకి మళ్ళీ మళ్ళీ నమస్కరిస్తూ ఆలస్యమైన వచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
ఇప్పుడు
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. ఆకలి అవుతుందా? మరి గట్టిగా ఒకసారి అనండి మహానుభావుడి కోసం, జై ఎన్టీఆర్. Thank you తల్లి, thank you.
ఇప్పుడు విచ్చేసినటువంటి పెద్దలకు.